సింగర్ geethamadhuri గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. యువనటుడు నందుతో ప్రేమలో పడిన గీతామాధురి పెద్దల అంగీకారంతో రెండు వేల పద్నాలుగులో ఆయన్ను పెళ్లాడింది. వీరికి రెండు వేల పంతొమ్మిదిలో ఓ పాప పుట్టింది. నాటి నుంచి ఎంతో అన్యోన్యంగా వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తుంది ఈ జంట. నందు సినిమాలో రాణిస్తుండగా గీతామాధురి పాటలు పాడటంతో పాటు టెలివిజన్, ఓటీటీలోని పలు రియాలిటీ షోలకు న్యాయ నిర్ణేతగా కూడా వ్యవహరిస్తున్నారు. సింగర్గా తన పాపులారిటీతో బిగ్ బాస్ సీజన్ టూలో కంటెస్టెంట్గా రాణించడంతో పాటు రన్నర్గా కూడా నిలిచారు. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే గీతామాధురి ఎప్పటికప్పుడు తన సినిమాలు, పాటలు, వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు గీతామాధురి. ఎంతో అందంగా ఉన్నారు, సినిమాల్లో యాక్ట్ చేయొచ్చు కదా అని యాంకర్ అడగ్గా తనకు ఇప్పటికే ముప్పై నాలుగేళ్లు వచ్చేసాయని, ఆ ఉద్దేశం కూడా లేదని షాకింగ్ ఆన్సర్ ఇచ్చారు గీతామాధురి. మీరు వయసు చెప్పేస్తున్నారని యాంకర్ చెప్పడంతో చెప్తే ఏమవుతుందని గీత అన్నారు. ఏజ్ వస్తుందని అంతా భయపడుతున్నారని, కానీ వయసు పదహారేళ్ల వద్దే ఉండిపోయి బుర్ర కూడా అక్కడే ఉండిపోతే తట్టుకోగలమా అని ఆమె ప్రశ్నించారు. ప్రస్తుతం గీతామాధురి వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.